హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? మీ అందరూ బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను కూడా బాగానే ఉన్నాను. ఇంకా వచ్చేసి మార్నింగ్ మార్నింగ్ నేను వ్లాగ్ అయితే స్టార్ట్ చేశాను. ఎందుకోసం అంటే ఛానల్లో లాంగ్ వీడియో అయితే అసలు రావట్లేదు. వన్ మంత్ అయినట్టుంది లాంగ్ వీడియో పెట్టేసి నేను, అన్ని షార్ట్సే వస్తున్నాయి. ఇంక ఇక్కడ ఈ బాండి ఎందుకు చూపిస్తున్నానంటే ఇది వచ్చేసి మా పెళ్ళైన కొత్తలో కాపురం పెట్టేటప్పుడు లేదని చెప్పేసి ప్రస్తుతానికి ఏదో ఒకటి కావాలని చెప్పేసి గోవాలో సండే మార్కెట్లో తీసుకున్నాను. ఇంక లోపు పాలైన అయితే వచ్చేస్తే ఇంకా పాలైతే తీసుకొని అయితే వచ్చేస్తున్నాను. గేదె పాలేనండి, పాల టిన్నులు ఉంటాయి కదా, వాటిల్లో అయితే తీసుకొని వచ్చి పోస్తారు. అక్కడ సండే మార్కెట్ అని చెప్పేసి పెడతారనమాట, అన్నీ ఉంటాయి. వన్ వీక్కి సరిపడా ఇంకా సండే వచ్చేసి అయితే తీసుకుంటారు అందరూ. అన్నీ ఉంటాయి, కూరగాయలు, ఆకుకూరలు యూజ్ చేసుకునే స్టీల్ వస్తువులు అన్నీ ఉంటాయి. అక్కడైతే తీసుకున్నాను. ఆ మూడు సెట్గా ఉంటాయని చెప్పేసి తీసుకున్నాను. పెద్దవి ఏమో కర్రీస్ అవి చేసుకోవచ్చు, ఇంక చిన్నది వచ్చేసి తాలింపులు అవి వేసుకోవచ్చు అని తీసుకున్నా. ఇంకా మార్నింగ్ మార్నింగ్ అంట్ల దగ్గరికి అయితే వచ్చేస్తాను. అంట్లు అయిపోతే సగం పని అయిపోయినట్టే ఉంటుంది. అన్నం మెతుకులు వేస్ట్ అంతంతా ఉంటుంది కదా, అదంతా కూడాను సర్దేసి కవర్కి ఇంకా ఫస్ట్ సింక్ అయితే ఇంకా కడిగేసుకొని ఇంకా రుద్దిని రుద్దినట్టయితే నేను సింక్లో అయితే వేసేస్తాను. సౌండ్ అసలుకి చాలా డిస్టర్బెన్స్గా ఉంది, ఇగ్నోర్ చేసేయండి. పక్కన ఇల్లు కడుతున్నారు. త్రీ ఫోర్ డేస్ నుంచి చెక్క పని అయితే జరుగుతుంది. ఆ సౌండే సౌండ్ వచ్చినప్పుడు నేను వాయిస్ ఆపటం, సౌండ్ ఆగినప్పుడు వాయిస్ ఓవర్ ఇవ్వటం చేస్తూ ఉన్నాను. కానీ వాయిస్ ఓవర్ అట్లా ఆపుతూ ఇస్తూ ఉండాలంటే విసుగొచ్చేస్తుంది. సరేలేండి, ఇంకా అంట్లయితే తోమేస్తున్నాను. నాకు అంట్లు తోమటం పెద్ద పని ఏమీ అనిపించదులేండి. కాకపోతే తోమేసిన తర్వాత లాస్ట్లో ఇంక ఇదంతా క్లీన్ చేస్తాను. కడగకుండా ఉందామా అంటే అంట్లు రుద్దేటప్పుడు చిందులు పడుతుంటాయి కదా, వాటి నుంచి అయినా తోమాలి. అంట్లేం పెద్ద పని అనిపించదు, ఇదంతా తోమాలంటేనే పెద్ద పని అనిపిస్తుంది. తోమకుండా ఏమో ఉండలేను. అంట్లయితే అయిపోయాయండి, తోమేశాను. ఇంక ఇదంతా కూడాను కాలిన్ స్ప్రేతో అయితే తుడుస్తున్నాను. మొత్తం అంతా కూడాను ఇంకా బంకగా అయితే ఉంది, ఆయిలీగా అట్లా ఉంది, ఇంకా తుడుస్తున్నాను. ఒక్కొక్కసారి అట్లనే ఇది కూడా బండంతా కూడాను కడిగేస్తాను. మొత్తం అక్కడి నుంచి లాస్ట్ నుంచి కడుక్కుంటూ అయితే వస్తాను. ఒక్కోసారి అట్లా కడుగుతాను, ఒక్కొక్కసారి ఇంక ఈ స్ప్రేతో అయితే తుడిచేస్తాను. ఈ స్టాండ్ వచ్చేసి నేను మీషోలో తీసుకున్నాను, బాగుందండి, స్టాండర్డ్గానే ఉంది. ఇంక ఇదంతా కూడా ఇంకా రుద్దేశాను కదా, ఇంకా వాటర్తో అయితే కడిగేస్తున్నాను. ఇంకా సింక్లో తెప్పాలైతే పెట్టేసుకొని దానికి పట్టేసుకుంటూ ఇంకా కడిగేస్తున్నాను. వాటర్ వస్తున్నాయి. ఇంకా నేను ఈ మొత్తం కూడాను కడిగేసి అయిపోయేలోపు ఒకసారిగా తుఫాన్ వచ్చి వెళ్ళింది అంటారు, వాటర్ సౌండ్కి అలా అంటారు. వాటర్ ట్యాప్ ఆపనులేండి, ఆపని ఇంకా దానికి పట్టేసుకుంటూ ఇంకా నాన్ స్టాప్ ఇంకా వాటర్ అయితే పోసేస్తే కడుగుతూ ఉంటాను. స్టవ్ కూడా ఇంకా వాటర్తో కడిగేయకుండా ఇంకా స్ప్రేతో అయితే తుడిచేస్తున్నాను.
ఇంకా అవన్నీ చేసేసరికి ఆ రోజు ఈవినింగ్ అయితే సో బ్యాక్ పెయిన్ అయితే బాగా వచ్చేస్తుంది, భరించలేనంత. ఇంట్లో వాళ్ళు అదే అంటారు, రోజుకు ఒకటి చేసుకోవచ్చు కదా, మొత్తం ఒకేసారి ఎందుకు అని చెప్పేసి అంటారు. నాకు ఎందుకో ఒకసారి వంగానంటే ఇంకా మొత్తం ఫినిష్ అయ్యేదాకా ఇంకా చేయాలనిపిస్తుంది. ఇంకా అది మొత్తం ఫినిష్ అయ్యే వరకు నాకు నిద్ర పట్టదు. ఇవి కబోర్డ్స్ కూడా బాగా బంకగా ఉన్నాయి, ఇంకా అందుకోసం ఇంకా స్ప్రే వేసి అయితే తుడుస్తున్నాను. విడిగా క్లాత్ పెట్టి తుడిచినా పోవండి, ఈ స్ప్రే వేసి తుడిస్తేనే పోతాయి. ఇంకా కింద అయితే మొత్తం అయిపోయాయి, ఫినిష్ అయినాయి. ఇంకా పైన అయితే తుడుస్తున్నాను. అక్కడికి నేను టూ డేస్కి ఒకసారి తుడుస్తూనే ఉంటాను. ఇక్కడ చూస్తున్నారు కదా నాకు ఎంత క్లీన్గా ఉండాలోనండి, పిచ్చి పట్టింది దానిలాగా రుద్దుతూనే ఉన్నాను. ఇట్లా ఇవి ఇంకా వైట్ కలర్ కదా, ఇంకా అందుకోసం ఇంకా బాగా అయితే తుడిచేస్తున్నాను. డైలీ స్ప్రే వేసి తుడవాలంటే ఎక్కడ తుడుస్తామండి, ఇంకా అందుకని నేనైతే ఇట్లా చేయనండి. వారానికి ఒకసారి అట్లా చేస్తాను. డైలీ అయితే మామూలు క్లాత్ పెట్టి తుడిచేస్తాను. వీక్లీ వన్స్ అయితే ఇంకా స్ప్రే చేసి తుడుస్తాను. ఇంక ఇక్కడ వచ్చేసి బ్రేక్ఫాస్ట్లోకి క్యారెట్ బీట్రూట్ తురుము పట్టేసి ఇంకా గోధుమ పిండిలో కలిపేసి ఇంకా అట్లాగా పోసేసుకుంటున్నాము. ఓ పక్క ఇంక ఈ పనులన్నీ చేసేసుకుంటూ పిల్లల్ని అయితే రెడీ చేసేసాను. నేనైతే టైం అంటే టైం అనండి, ఆ విషయంలో మాత్రం భలే స్ట్రిక్ట్గా ఉంటాను. స్కూల్కి మాత్రం టైంకి పంపుతాను పిల్లల్ని. పిల్లలు అయితే రెడీ అయిపోయారు, ఇంకా వాళ్ళకైతే టిఫిన్ అయితే పోసేస్తున్నాను. ఇంక ఇది వచ్చేసి మెంతులు ఇంకా తలక పెట్టుకుందాం అనేసి ఇంకా మిక్సీ అయితే వేసేసుకుంటున్నాను. ఈరోజు వైకుంఠ ఏకాదశి కదా, పూజకు కూడా చేసుకోవాలి. ఇంకా అందుకోసం ఇంకా ఇల్లంతా క్లీన్ ఊడ్చేస్తున్నాను. ఇంకా బండ్లు కూడా తుడుచుకోవాలి. అందుకే మీరు పూజ బాగా చేసుకున్నారా, మీరు ఎలా చేసుకున్నారో కూడా కామెంట్ చేసి చెప్పండి. దీనికి ముందు చెప్పాను కదా మెంతులు మిక్సీ వేసుకుంటున్నానని, అలానే అందులో ఆనియన్ కూడా వేస్తాను. ఆనియన్ వేసి ఎగ్ వైట్ కూడా వేసేసి ఇంకా మిక్సీ పెట్టేసి తలకైతే అప్లై చేసేసుకున్నాను. ఇంకా ఊడ్చేలోపు ఆరుతుందని చెప్పేసి ఇంకా అప్లై చేసేసుకున్నాను. ఇంకా ఊడవటం అయితే అయిపోయింది. ఇంకా బండలు తుడిచేది ఒక్కటే నేను వీడియో అయితే తీయలేదు, అప్పటికే చాలా టైం అయిపోయింది. నేను ఇంకా పూజ కంప్లీట్ చేసుకొని మళ్ళీ మా చిన్నోడిని అయితే తీసుకొని రావాలి స్కూల్ దగ్గరికి వెళ్ళేసి. ఎదురే అయినా సరే మనం వెళ్ళకపోతే పంపించరనమాట. ఊడ్చేయడం అయితే అయిపోయింది. పక్కన పని జరుగుతుంది కదా ఇంటి పని, ఆ దుమ్మను సన్న డస్ట్ తప్ప ఏం లేదు. ఇంక అందుకోసం ఇంకా బయట అయితే పడేసి రావడానికి వెళ్ళాను, అది కూడా డస్ట్బిన్లో ఎందుకులే అని చెప్పేసి. ఇంక ఇక్కడ వాటర్ అయితే పెట్టేసుకున్నాను. ఇంకా కర్రీ వచ్చేసి బెండకాయ కర్రీ అయితే చేస్తున్నాను. అందులోనే పసుపు ఉప్పు అయితే వేసేసుకుంటున్నాను. బెండకాయ కర్రీ ఫ్రైలా చేద్దామంటే అసలు రాదండి, కొంచెం ముక్కలు ఉన్నప్పుడైతే బాగా వస్తుంది, ఎక్కువ ముక్కలు ఉంటే మాత్రం నాకు ఫ్రైలా రాదు. కలుపుకునే విధంగా అయితే వస్తుంది. ఇంకా అందులోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ కొబ్బరి తురుము వేసుకున్నాను. ఇంకా ఫైనల్గా కారం వేసేసి కొంచెం కలిపేసుకుంటాను. ఫిష్ బౌల్ వచ్చేసి ఇంక ఇక్కడ పెట్టేసుకున్నాను. బెడ్రూమ్కి వెళ్ళే దారిలో ఇక్కడ పెట్టుకున్నాము. బాటిల్లో మనీ ప్లాంట్ మొక్క వేసుకొని ఇంకా అక్కడైతే పెట్టేస్తాను. ఇంక ఈ కర్టెన్ వచ్చేసి అమెజాన్లో తీసుకున్నాను, బుద్ధుడి కర్టెన్, చాలా బాగుంది కదా, ఎలా ఉందో కామెంట్ చేసి చెప్పండి. ఇంక ఇక్కడ వచ్చేసి తలకి ప్యాక్ పెట్టుకున్నాను కదా, అదైతే ఇంకా డ్రై అయిపోయింది. ఇంకా హెడ్ బాత్ చేయడానికి అయితే వెళ్తాను.
ఇలాంటివి చేసుకోవాలంటే నాకు చాలా ఒళ్ళు బరువు అనమాట. ఇంక ఇప్పుడైతే తప్పట్లేదు. యూట్యూబ్ స్టార్ట్ చేశాక స్ట్రెస్ వల్ల ఎందుకో మరి తెలియదు కానీ హెయిర్ ఫాల్ అయితే చాలా అవుతుంది. ఈ వర్క్లోనైతే బాబాయ్ ఎంత స్ట్రెస్ ఉందోనండి. కెమెరా ఆన్ ఆఫ్ రెండు వైపులా కూడాను చాలా స్ట్రెస్. స్నానం అయితే చేసేసి వచ్చి ఇంకా పూజ అయితే చేసుకుంటున్నాను. ఇంతసేపు పడ్డ శ్రమ కష్టం అంతా కూడాను పోయి ప్రశాంతంగా ఉంటుంది పూజ చేసుకుంటే. హారతి అయితే ఇచ్చేసి ఇంక ఇక్కడ వెంకటేశ్వర స్వామి వారికి కూడాను హారతి ఇవ్వడం కోసం ఇంక ఇక్కడికైతే వచ్చాను. ఇంక ఇక్కడ కూడాను హారతి అయితే ఇచ్చేసాను. ఇంక ఇక్కడ ఇంక సైడ్ ఎదురు వినాయక స్వామి ఉంటే వారికి కూడా హారతి అయితే ఇచ్చేస్తాను. ఇంతవరకు నా వీడియో చూస్తూ నన్ను ఆదరిస్తున్న వాళ్ళందరికీ చాలా చాలా thanks అండి. అలానే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోరా. అలానే మీ లైక్తో నన్ను సపోర్ట్ చేయరా.